హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మన వీడియోలో శ్రావణమాస శుభవేళ ఇంటింటా మహిళలు వైభవంగా సామూహిక శ్రీ లలిత లక్ష పారాయణాలు మన వీరఘట్టంలో. ఒక మంచి ఆలోచన సంకల్పంతో సామూహికంగా మహిళల లలితా పారాయణం గడిచిన 15 రోజుల్లో 9 లక్షల పారాయణాలు పూర్తి చేసి వారి భక్తి ప్రభక్తులు చాటుకున్న వీరఘట్టం మహిళలు. శ్రావణమాస శుభఘడియలలో అమ్మ అనుగ్రహంతో మహిళలందరూ ఒకే నిర్ణయంతో నెల రోజుల పాటు సంకల్ప దీక్షతో ఈ రోజుకి గడిచిన 15 రోజులకు 9 లక్షల వరకు చేరింది. ఈ శ్రావణ మాసం అంతా కూడా అమ్మ పారాయణం కొనసాగుతుంది. ప్రతిరోజు ప్రతి ఇంట ముందుగా గణపతిని పూజించి ఆ శివయ్యను శ్రీలక్ష్మి అమ్మను ఆహ్వానిస్తూ అమ్మ అనుగ్రహంతో పారాయణాన్ని చూద్దామా మరి?
మమ సర్వాభీష్టఫలసిద్ధ్యర్థే లక్షనామ పారాయణే వినియోగః. ధ్యానం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళీస్ఫురాం తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలాం బిభ్రతి
మాధుర్య వినిర్భర్సితకచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జకామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ పురాన్విత రత్నగ్రైవేయ చింతాక లోలాంబకాలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు.
ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. ఈ ఒక్క లైక్ చేయటం వలన మన ఛానల్ని మీరందరూ సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యకిన్నే వేరుండే వన్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయి షష్ఠీ సమయి ఉడ్డీ సమయి శయ్యానాథమయి లోపాముద్రమయి అగస్త్యమయి కాలతాపసమయి ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకర దేవమయి.
సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పదినామడలో పొడవున గలవు. మధుర మధుర మధు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అలుగది నాలుగు కళామ తల్లులు వరాల నొసగే 16 శక్తులు. పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళీ తరంగిత కనకనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ.
వందిత మోక్షప్రదాయిని మంజుల వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రములే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని దిం దిమి దిం దిమి దిం దిమి దుందు వినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
సర్వజ్వరార్తిశమనం దీర్ఘాయుష్యప్రదాయకం అనేన సదృశం స్తోత్రం న భూతం న భవిష్యతి. సర్వవ్యాధి ప్రశమనం సర్వసంపత్ప్రవర్ధనం పుత్రప్రథమపుత్రాణాం పురుషార్థప్రదాయకం ఇదం విశేచ్చి దేవ్యా స్తోత్రం ప్రీతిదాయకం. జపే నిత్యం ప్రయత్నేన లలితోపాస్తి తత్పరః. ప్రాతః స్నాత్వా విధానేన సంధ్యాకర్మ సమాప్య చ.
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ.
ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవ అగస్త్య సంవాదే శ్రీ లలితారహస్య నామ. అలమేల్ మంగా నాచారమ్మ తమ్మినింట నెలరు కొమ్మ ఓయమ్మ అమ్మమ్మ ఏమమ్మ అలమేల్ మంగా నాచారమ్మ. నీరిలో నా తలడించి నీకే తల వంచి నీరి కింద పులకించే నీరమనుడు. నీరిలో నా తలడించి నీకే తల వంచి నిరికించేనే. ఈ కడాకడి సతుల హృదయమే పెరరేచి ఆకు మడచీయనైన ఆనతీయవమ్మా. ఈ కడాకడి సతుల హృదయమే పెరరేచి ఆకు మడచీయనైన ఆనతీయవమ్మా. అమ్మమ్మ ఏమమ్మ.
ఫ్రెండ్స్, చూశారు కదా ఎలా ఉందండి? మహిళలు అందరూ కలిసి ఒక మాటతో ముందుకు అడుగు వేసి ఒక మంచి సంకల్పంతో పూజ చేయటం వలన శ్రీ లలిత అమ్మవారు సంతోషించి మన అందరిపైన అమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి.
లక్ష్మి మల్లె పుష్పాలు మందార పూలు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో ఫ్రెండ్స్, నేను నిజంగానే చెప్తున్నాను, మీ అందరి సపోర్టుతో మీ ముందుకు వస్తానండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్ అండి.